సభ్యురాళ్ళు, అదేవిధంగా గతంలో రాష్ట్ర మంత్రులుగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి మహిళలు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటే చాలా ముందు నుంచే రాజకీయాల్లో ఉండి, అంతకంటే ముందు చాలా కాలం నుంచే చట్టసభల్లో ఉన్నటువంటి వాళ్ళు, అనుభవజ్ఞులు, పేరు తెచ్చుకున్న వాళ్ళు, సభ్యతా సంస్కారాలతో నడుచుకునేటువంటి వాళ్ళు. అటువంటి గౌరవనీయురాలైనటువంటి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిని, మరో గౌరవనీయురాలైనటువంటి సోదరి శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారిని నిండు శాసనసభలో ఇద్దరు మహిళా శాసనసభ్యుల్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి తీరు ఆక్షేపణీయము, గర్హనీయమే కాదు, ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వారు మాట్లాడడం జరిగింది. బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఏమాత్రం మహిళల మీద గౌరవం ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి సీటుకు తాను తన సీటుకే తాను గౌరవం ఇవ్వదలుచుకుంటే కూడా ముందు చేయవలసిన పని క్షమాపణ చెప్పడం. అది హుందాగా ఉంటుంది. పొరపాటు జరిగింది క్షమించమని కోరితే హుందాగా ఉంటుంది. భేషజాలకు పోయి ముఖ్యమంత్రి స్థానానికి స్థాయికి వన్నెదేవలసింది పోయి భేషజాలకు పోయి కళంకం తీసుకొచ్చేటువంటి పని చేయవద్దని చెప్పి చెప్తున్నాం. ఇప్పటికైనా మించింది లేదు, తక్షణం క్షమాపణ చెప్పండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వెల్లువ చూసైనా సరే కనువిప్పు కలగాలి. ప్రతిదీ అహంకారానికి పోయి అనుకోకుండా వచ్చినటువంటి పదవి సరే, మీ కష్టంతో వచ్చిందో, తెలివితో వచ్చిందో, ప్రజల మంచితనంతో వచ్చిందో, అమాయకత్వంతో వచ్చిందో, బీఆర్ఎస్ పట్ల ప్రజలకు 10 ఏళ్ళయింది కదా అనేటువంటి ఒక వైఖరితో వచ్చిందో, కారణాలు ఏమైనా కానీ ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చినప్పుడు అబ్బవలసినటువంటి లక్షణాలు ఏంది? వినయము, వినమ్రత, సంయమనము, ప్రతిపక్షాలను కానీ విపక్షాలను కానీ గౌరవించటము, మనకంటే వయసులో పెద్దగా ఉండేటువంటి వాళ్ళ పట్ల మర్యాదగా ప్రవర్తించటము, ఇవేవి లేకుండా సీటు మీద ఎక్కినటువంటి తొలి రోజు నుంచే ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, ఎవరిని పడితే అది మాట్లాడడం, ఇష్టారీతిగా మాట్లాడడం. గతంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ విధమైనటువంటి పదప్రయోగాలు చేయలే. ఉన్మాద భాషగా ప్రజలు చూస్తారు, ముఖ్యమంత్రి స్థానానికి కళంకం వస్తుంది ప్రజాస్వామ్యంలో, ఇది పద్ధతి కాదు.
ఆవేశం ఉన్నా, కోపం ఉన్నా, ఇంకేదున్నా అది మనసులో దాచిపెట్టుకొని కాలగమనంలో వాటన్నిటికి పరిష్కారాలు వెతుక్కోవాలి తప్ప అధికారం వచ్చినాక ఇంకా కసితో ఊగిపోవడం అనేటువంటిది ఈ ప్రజాస్వామ్యంలో తగినటువంటిది కాదు అని చెప్పి హితవు చెప్పినాం. కానీ ఆయనకు అర్థమయ్యేటట్టు లేవు అవన్నీ ఏవి కూడా. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టమైనట్లు మాట్లాడుతున్నారు. శాసనసభలో చాలా తేలికగా తీసేసి తీసేసి మాట్లాడుతున్నారు. అట్లా అవమానించి ఎట్లా మాట్లాడతారు? ఆయన మాట్లాడిన తీరేంది, అసలు సందర్భం ఏంది? అవతల పార్టీ వాళ్ళను ఇళ్ళ కాడికి పోయి బేరాలు ఆడుకొని చేర్చుకుంటున్నది తమరు. బీఆర్ఎస్ సీటు మీద గెలిచినటువంటి వాళ్ళని కొన్ని నెలలు కాకముందే ఒక్కొక్కరు ఇళ్ళ కాడికి పోయి, సాక్షాత్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ళ కాడికి పోయి ఒక్కొక్కరితోనే బేరాలు ఆడుకొని తోలుకొచ్చుకొని పార్టీలో జాయిన్ చేసుకుంటారు. మరి ఆ రోజు చట్టబద్ధంగా కాంగ్రెస్ పార్టీ చీలిక వర్గం విలీనమైంది బీఆర్ఎస్లో. ఒక టర్మ్ కాలం గడిచిపోయింది, దానికి ప్రజామోదం ఉంది. మళ్ళీ వాళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. నీ బొమ్మ మీద పెట్టిన అభ్యర్థుల మీద గెలిచే వచ్చినారు వాళ్ళు. మరి వాళ్ళని అలా గతానికి సంబంధించిన అంశం మీద మీరు పార్టీ మారిందని చెప్పి వాళ్ళని తేలిక చేసి ఇట్లా మాట్లాడతాం, ఏం అర్హత ఉంది అట్లా మాట్లాడనీకే? మీరు ఏ మాట్లాడతాడు ఆయన? మహిళా శాసనసభ్యురాళ్ళని పట్టుకొని, మాజీ మంత్రులను పట్టుకొని ఏ మొహం పెట్టుకొని అవతల పార్టీలు ఆడ కూర్చున్నారు బీఆర్ఎస్లో అని మాట్లాడతాడు. మరి ఏ మొహం పెట్టుకొని రాత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి దావత్లో కూర్చున్నారు? బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలను పెట్టుకొని దావత్ రాత్రి 2:30 దాకా ఎందుకు చేసుకున్నారు నిన్న? ఏ మొహం పెట్టుకొని ముఖ్యమంత్రి పోచారం ఇంటికాడికి పోతాడు? నీ టికెట్ మీద గెలిచిండా, నీ పార్టీ మీద గెలిచిండా, నీ బొమ్మ మీద గెలిచిండా పోచారం? ఈడ సిగ్గు అడ్డం వస్తలేదా ఎదుటోళ్ళ నని ముందు? అయినా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి జవాబు చెప్పక తప్పని పరిస్థితి. మాకు మీద పడి మాట్లాడాలని లేదు. సభ్యతా సంస్కారాలని వదిలిపెట్టి మాట్లాడే అలవాటు కూడా మాకు లేదు. కానీ గుర్తు చేయడం మా బాధ్యత అవుతుంది. అలా ఇక వీళ్ళేదో పుణ్యాత్ములు, పుట్టుకం పుట్టుకమే. 1885లో కాంగ్రెస్ పార్టీని ఏఓయు పుట్టించినప్పుడే ఈయన పుట్టినట్లు ఆ పార్టీలా.
ఈయన తప్ప ఇంకా కాంగ్రెస్లో ఎవరు పవిత్రులే లేరు అన్నట్లు, ఇగో అంత రాసుకొని పూసుకొని ఇక ఈ తప్ప దేశంలో ఇక ఏంది జనానికి దిక్కులేదు అన్నట్లు ఏటికా మిడిసిపాటు? నువ్వు పుట్టిందే బీఆర్ఎస్ పార్టీలే కదా, టీఆర్ఎస్ పార్టీలే కదా. రేవంత్ రెడ్డి గారు పుట్టిందే టీఆర్ఎస్ పార్టీలా. 2003 నవంబర్ 13 తారీఖు నాడు మహబూబ్ నగర్ సభలో జరిగినటువంటి సభలో కేసీఆర్ గారి సమక్షంలో నేనే కదా కండువా ఇప్పించింది, మర్చిపోయినావా? పుట్టుకం పుట్టుకమే కాంగ్రెస్లో ఉండేట్లు ఎందుకే మిడిసిపాటు, నాకు అర్థం కాదు. సరే, నీకున్న కారణాల చేత నువ్వు జాయిన్ అయినావు, తెలుగుదేశంలో జాయిన్ అయినావు, ఆ తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయినావు. నేనేం ఎత్తిపోవడలేదు ఎవరు కూడా అని నీకు నీవే కదా మాట్లాడింది. ఎందుకు మాట్లాడాలి? ఏం అవసరం ఉంది? గుర్తు చేయడం మా బాధ్యత కాబట్టి గుర్తు చేస్తున్నాం. ఇవాళ ఒక మాట కన్నా మీరు కట్టుబడి ఉన్నారా? మాటలు ఇంతింత పొడుగు, ఏ కొత్త వాళ్ళు వింటేనంటే అబ్బా ఇగో పెద్ద పైగంబరే, రాజకీయ పైగంబరే అయినా అన్నట్లు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది, వ్యక్తులకైనా పార్టీ.